Yes please. Speaker sir, నేను లేచి మాట్లాడుతుంటే అక్కడి నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు. అన్నప్పుడు నేను ఏమనాలి? అది తప్పు అయినప్పుడు నేను అన్నది తప్పు. ముందు మరి ఆ దొంగ అని రన్నింగ్ కామెంటరీ చేయడాన్ని శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా? అందువల్ల అక్కడి నుంచి ఎవరైతే నన్ను రన్నింగ్ కామెంట్ చేసిండ్రో ఆయనను ఉద్దేశించి నేను అన్నా. If you want to expel, you can expel both. And Sridhar Babu should say, వాళ్ళకు కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని.
Harish Rao గారు మాట్లాడిన మాటలు తొలగించబడతాయి.
నేను అన్నోన్ని అన్నా, అనకపోతే లేదు. నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా, అనకపోతే లేదు. రైట్. అధ్యక్ష, గౌరవనీయులు
తొలగించేసి
భట్టి విక్రమార్క గారు చెప్పిన దాన్నే చెప్తూ అబద్ధాలని చెప్పే ప్రయత్నం చేశారు. భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఫామ్ వినాలి సార్. సార్ శ్రీధర్ బాబు గారు కూర్చోండి, నేను విత్డ్రా చేసుకున్నా కదా, ఇంకేంది? దొంగ అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, యూజ్లెస్ ఫెలో అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు ఈ అభ్యంతరం లేదు.
విత్డ్రా,
దాన్ని ask them to sit down.
నేను విత్డ్రా చేసేసిన అది.
అట్లా ఇయ్యరు సార్, మినిస్టర్కి ఇస్తారు. మీరు మినిస్టర్ అయ్యాక రాజగోపాల్ రెడ్డి గారు, నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యాక ఇస్తారులే నీకు మైక్, ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు, కూర్చోండి దయచేసి. మీరు హోమ్ మినిస్టర్ కావాలి రాజగోపాల్ రెడ్డి గారు, కూర్చోండి. I wish you should become home minister, please sit down. Sir, speaker sir, సభను ఆర్డర్లో పెడితే నేను మాట్లాడతాను sir. Ask them to sit down please.
please Please కూర్చోండి please
Sir, ask sir ask them to sit down sir please.
please. Ramachandran Ramachandran
Sridhar Babu గారి పద్ధతి కాదు సార్, సభ నడిపే పద్ధతి ఇది కాదు సార్, సభ నడిపే పద్ధతి ఇది కాదు sir. Sir please. Speaker sir,
please కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
అయితే ఈరోజు చాలా ముఖ్యమైన అంశం మీద సభలో చర్చ జరుగుతుంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ కొన్ని అంశాలు సభ దృష్టికి తెచ్చారు. గత ప్రభుత్వం ఫామ్ మెకనైజేషన్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదన్నారు, అబద్ధం. డ్రిప్ స్ప్రింక్లర్స్ కు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదన్నారు, శుద్ధ అబద్ధం. రైతులకు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదన్నారు, పచ్చి అబద్ధం. అదేవిధంగా మెస్ ఛార్జీలు పెంచలేదు అని చెప్పారు, అది ఇంకా పెద్ద అబద్ధం. అధ్యక్ష, ఆస్తులు అమ్మలేదు అని చెప్పారు,
రాజగోపాల్.
అధ్యక్ష అధ్యక్ష.
అది